నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఇమ్మీడియట్ గా పెనమలూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఈ దాతలు ఉన్నారు. రామబ్రహ్మం గారు, మురళీ గారు, పూర్ణచంద్రరావు గారు, నాగేశ్వరరావు గారు, నలుగురు కలిపి దాదాపు ముప్పై ఏడు సెంటు నలభై సెంటు ఇక్కడ డొనేట్ చేయబట్టి ఈ సబ్ స్టేషన్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకో చేసుకోవటం తేలికైంది. అదే పోరింకిలో ఎక్కడన్నా ఒక చిన్న బిల్డింగ్ కడదామన్నా ఎక్కడ కామన్ సైట్లు లేవు. పోనీ ఇలాంటి దాతలు ఏమన్నా డొనేట్ చేస్తారేమో అని చూస్తానికి ఒక సెంటు వచ్చి యాభై వే గజం వచ్చి యాభై వేలు ఉంది. అంటే సెంటు వచ్చి ఎంత అవుతుంది? ఇరవై నాలుగు లక్షలు అవుతుంది. ముప్పై ఏడు ఇంటూ నాలుగు వేసుకుంటే దాదాపుగా ఒక కోటి కోటి నాలుగు పన్నెండుల కోటి యాభై లక్షల రూపాయల దాకా కావాలి. కోటి యాభై లక్షల రూపాయలు కావాలి అంటే అసలు ఎవరు అది డోనర్స్ కూడా ముందుకు రారు. ఈ సుమారుగా ఈ ఎక్కడన్నా ఒక నాలుగైదు సైట్లు తిరిగాం గెలిచిన రెండో రోజే ఫారెన్లో ఇమీడియట్గా సబ్స్టేషన్ పెట్టాలని చూస్తే ఎక్కడా కూడా సైట్లు దొరకలేదు. ఒక కంటైనర్ సబ్స్టేషన్ అయితే ఎక్కువ కాస్ట్ అవుతుంది అన్నారు. సర్లే అని చెప్పి అక్కడ ఉన్న సైట్లోనే వేరే సైట్లో అడ్జస్ట్ చేద్దామని చెప్పి అనుకోవటం జరిగింది. వెంటనే వన్ థర్టీ టూ నాలుగు రెండు వన్ థర్టీ టూలు నాలుగు సబ్స్టేషన్లు కన్స్ట్రక్షన్ చేస్తే మన నియోజకవర్గంలో ఒక వంద మంది కుర్రాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. అదేంటా పెళ్ళిళ్ళు అవుతాయి అనుకుంటున్నారా? ఈ రెండు ఈ నాలుగు రెండు ప్లస్ ఆరు సబ్ స్టేషన్ కడితే ఒక వంద మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఇవాళ ఉద్యోగం ఉంటేనే పిల్లల్ని పిల్ల పిల్లవాడికి పిల్లల్ని ఇస్తున్నారు. ఆ వంద మందికి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, మన పేరు చెప్పుకుంటారు, అందుకని పెళ్ళిళ్ళు అవుతాయి అంటున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు అవసరం, ఈ రెండు సంవత్సరాల్లో అవి కంప్లీట్ చేసే విధంగా నేను బాధ్యత తీసుకుంటాను.
హలో, మాది మారేడుమాక గ్రామం అండి. ఇక్కడ సబ్ స్టేషన్కి థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్కి సూరపనేని కుటుంబాలు, అంటే మా తాతల దగ్గర నుంచి చేసుకుంటే మూడు కుటుంబాల వాళ్ళం అందరం కలిసి ఒక నల సుమారు నలభై సెంట్ల స్థలం దానంగా ఇస్తే వారు వెంటనే సబ్ స్టేషన్ స్టార్ట్ చేశారండి. ఇది చాలా మేమంతా చాలా సంతోషిస్తున్నాం. మేము దానం చేసిన అయినప్పటికీ ఊరందరూ చాలా కోఆపరేట్ చేశారు. అందరూ దగ్గర నుంచుని ఇది జరగాలి అని ఒక పట్టుదలతో చేశారు. మా ఇది ముఖ్యంగా మా తాతగారులకు చెందుతుంది. వారు మాకు ఇవ్వబట్టే మేము ఇవ్వగలిగాం. కాబట్టి మేము ఇది ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనివలన మాకు మాకు మా చుట్టుపక్కల చాలా ఊర్లకి కరెంట్ నిరంతరాయంగా సరఫరా జరుగుతుందండి. మా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు మేము అడిగిన వెంటనే ఒప్పుకుని వచ్చి దీన్ని ప్రారంభానికి వచ్చి దాన్ని ప్రారంభించారండి. Thank you.
Okay sir.
అది ముందు డాక్టర్ గారు పర్మిషన్ తీసుకొచ్చినాక మేము అందరం కలిసి, మా పెద్దనాన్నగారు మేము అందరం కలిసి ఆ స్థలం పూడ్చి బాగా ఇది చేసి అందరం దాన్ని ఇది డెవలప్ చేసి ఆ ఇరిగేషన్ వాళ్ళ దగ్గర అక్కడ పర్మిషన్ తెచ్చి తొందరగా అవటానికి చాలా సహాయం చేసాం. వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చినా కూడా ఈ సాహిబ్ గారికి మట్టికి వాటికి మేము ఊళ్ళో లోకల్గా ఉండటం మూలాన కొంత సహాయం చేసి తొందరగా అవటానికి ఇది చేసాం. అదే
ముందు స్థలం ఎవరిస్తారు అని అప్పుడు వచ్చినప్పుడు ప్రపోజల్ వీళ్ళు ముందుకు వచ్చారు.
అదే అదే.
సూరపనేని మురళయ్య గారు కానీ, రామ రామబ్రహ్మం గారు కానీ, వీళ్ళు ఏంటంటే మేము ఇస్తాం దా అని చెప్పి ముందుకు వచ్చినప్పుడు
సాయిల్ ఫిల్లింగ్ స్థలదాతలుగా కూడా ముక్కు ప్రముఖులు ముందున్నటువంటి వ్యక్తి ఎవరంటే మురళి
అవును. మెయిన్ అదేగా.
అవునవునవును.
గారు.
అది.
పార్టీ గ్రామ పార్టీ ఇన్ఛార్జి కూడా,
అయితే అది అప్పుడు గొయ్యి అండి అది. అయితే ఈ గొయ్యి పనికొస్తుందా పనికొస్తుందా అని అడిగినప్పుడు డిఈఓ గారు మేము స్థలాన్ని పూడ్చి
గ్రామ పార్టీ ఇన్ఛార్జిగా కూడా కొనసాగుతున్నారు.
మీరు ఆగండి. ఆయన ఆయన చెప్తారు.
చేసే బాధ్యత అని చెప్పి మురళయ్య గారు.
అది మేము పూడ్చి వస్తామని చెప్పి తీసుకుని పర్మిషన్ తీసుకుని నెలలోపు పూడ్చి వాళ్ళకి అప్పచెప్పాము. వాళ్ళకి అప్పచెప్పినాక అప్పుడు వాళ్ళు పర్మి ఓకే చేసి దాన్ని ఇది చేశారండి. అప్పుడు మిగిలింది తర్వాత మళ్ళీ ఫిల్ చేయడానికి మళ్ళీ పర్మిషన్లు తెచ్చి
తెచ్చి గవర్నమెంట్ ఓకే చేసింది.
సుమారు ఎంత ఖర్చు అయింది సార్?
గవర్నమెంట్కి ఓకే ఆ దగ్గర దగ్గర ఆరున్నర దాకా అయిందండి.
ఆరు ఆరు
సిక్స్ పాయింట్ సిక్స్ అండి.
సిక్స్ పాయింట్ సిక్స్ అయిందా? Okay sir.
Doctor Surapaneni Ramabrahmam అండి. నేను పుట్టి పెరిగిన ఊరు ఇది. మా నాన్నగారు యాభై ఆరులో మా అన్నగారిని ఇంజనీరింగ్ చదివించారు. యాభై ఆరులో పంపించి నేను అరవై ఒకటిలో వెళ్ళి డాక్టర్ అయ్యాము. అరవై తొమ్మిది కల్లా. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ఈరోజు డయాబెటీస్ ప్రాక్టీసు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది మొదలెట్టి, Vijayawada central excise colony road number వన్లో.
అదే.
అది అందరికీ వీళ్ళు వీళ్ళ కరెంటు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సర్వీస్ మైండ్గా చేసి నేను పెట్టాను.
అదే.
అది దాని కృతజ్ఞతగా ఇది మనకి చేసి పెట్టారు. లేకపోతే మనకి మనం ఏదో చేయకపోతే, మేలు చేయకపోతే రెండో వాళ్ళు ఎడ చేస్తారండి?
అవును.
మనం చేసిన పని మనం చేసాము సేవాధర్మంగా. వాళ్ళు కూడా డాక్టర్ గారు అడిగారు, మనం చేయగలిగే ఉద్దేశంతో వాళ్ళు పాల్గొని వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు అయినా సరే వాళ్ళు చేస్తా అన్నారు. మేము అట్లాగే స్థలం కూడా ముప్పై నాలుగు సెంట్లు మా ఫ్యామిలీ మెంబర్స్, మా కజిన్ బ్రదర్స్ అంతా కలిపి ముప్పై నాలుగు సెంట్లు ఇచ్చామండి. అది ఫ్రీగా ఇచ్చాము, ఏమి తీసుకోకుండా.
అదే.
సో అట్లా ఒక మంచి పని చేసామని ఊరికి వెలుగు, రైతులకు వెలుగు, గ్రామానికి వెలుగు, కలకాలం పదకొండు గ్రామాలకు వెలుగు కలకాలం, సూర్యుడు ఉన్నంత సూర్యుడు ఉన్నంత వరకు.
పదకొండు గ్రామాలకు వెలుగులు ఇచ్చారు. కలకాలం. Thank thank you.
దానికి ముఖ్య పాత్రధారి ఈయన కూడా మా అన్నగారి దగ్గర పనిచేశారు, సింహ డా సింహాచలం గారని.
ఆ!
తర్వాత ఆయన డిఈగా రిటైర్ అయ్యారు ఎలక్ట్రిసిటీ బోర్డే. ఈయన కూడా పార్ట్నర్ దాంట్లో మాకు ఒక సలహాలు ఇటాకి. ఇట్లాగే అందరూ మా అన్నయ్య గారు చీఫ్ ఇంజనీర్ అయ్యారు, ఇట్లాగే డిఈ గారు అయ్యారు, ఆయన మురళీమోహన్ గారు మాట్లాడిన ఎస్సీ గారు, అంతకుముందు సీఎండి గారు ఉండేవాళ్ళు. తర్వాత హరిబాబు గారు డిఈ గారు ఇప్పుడు గుణదలగా గుణదలగా నవీన్ అని కంకిపాడు, అశోక్ కుమార్ అని అశోక్ అని కంకి కంకిపాడు, నవీన్ కానూరు ఏడీఈ, వీళ్ళందరూ కాక అంతకుముందు పూర్ణచంద్ర గారు ఉండేవాళ్ళండి. అందరూ కలిసి ఆ పెద్ద ఆయన మాట అడిగితే ఆయన మాట అన్నాడు, అది ఈ రోజులో స్థలం ఇచ్చేది ఎవరండి, మీ బోటాళ్ళు మేము చాలా రేరుగా చూస్తాము, పదండి మీ ఊరు వెళ్దామన్నాడు. చూశారండి. దానికి ఎమ్మటే ఆయనకి అనుమతి ఒకటే ఇచ్చాడు కంకిపాడు మండలం మొత్తానికి. అది మా ఊరికి అయింది. ఆయనకి చాలా thank పొద్దున్న ఫోన్ చేసి చెప్పాను, చాలా thanks అండి.